YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బెంగళూరులో క్యా సీన్ హై, bolo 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 raaja అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్ర రాజకీయం బెంగళూరులో పెట్టింది అంట. ఆంధ్రాలో చర్చలు జరపకుండా బెంగళూరులో చర్చలు జరుగుతూ ఉన్నాయి అంట. గూడు పుటాని అంతా కూడా బెంగళూరు ప్యాలెస్ నుండే జగన్ తన రాజకీయాన్ని శాసిస్తూ ఉన్నట్లు ఎక్కడ చూసినా దినపత్రికలో కావచ్చు, అటు తర్వాత ప్రముఖ ఛానళ్ళలో డిబేట్లలో కావచ్చు, ఇదే అంశం కొనసాగుతూ ఉంది. అసలు బెంగళూరులో ఏం జరుగుతుంది? బెంగళూరులో క్యా సీన్ హై, బోలో రాజా బోలో అని అంటున్నారు జనాల సైతం, అటు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నేతలు సైతం, అటు తర్వాత జర్నలిజంలో సీనియర్ జర్నలిస్ట్తో సహా డిబేట్లను పెట్టడం నుంచి ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. అయితే దీనికి కారణం ముఖ్యంగా భారతిరెడ్డి. భారతిరెడ్డి గతం 5 ఏళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డిని శాసించి రాజకీయం చేసింది. జగన్ రెడ్డితో గూడు పుటాని చేసేందుకే బెంగళూరులో భారతిరెడ్డి జగన్లు ఏదో రాజకీయం చేస్తూ ఉన్నారు అనేది ఒక అనుమానంగా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అటు తర్వాత ముఖ్యంగా అధికారులు సైతం కేసుల్లో, అవినీతి కేసుల్లో ఇరుక్కుంటూ ఉన్నారు. ఈ అవినీతి కేసుల్లో ఇరుక్కుంటూ ఉన్నారు కాబట్టి ఇటీవల కాలంలో ఎక్కువగా ఫైల్స్, అవినీతి ఫైల్స్ అనేటివి కాల్చివేస్తూ ఉన్నారు, దగ్ధం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బెంగళూరు నుంచే గూడు పుటాని ఆ అధికారులు చేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా తెలుస్తూ ఉంది అని వాదనతో ముందుకు వెళ్తున్నారు కొంతమంది అనాలిసిస్టులు. అయితే ఎక్కడ ఏం జరుగుతుంది? బెంగళూరులో జరగడానికి ప్రధాన కారణం ఏమిటి? ఇది అసలు మంత్రులు కూడా జగన్ వద్దకు వెళ్ళలేని పరిస్థితి. మంత్రులు కూడా, మాజీ మంత్రులు కూడా కొంతమంది ఊర్లు విడిచి వెళ్ళారు. కొంతమంది ఎక్కడున్నారో, ఏ విధంగా ఉన్నారో అసలు జగన్ టచ్లోనే లేరు. అసలు ఏం జరుగుతుంది పులివెందుల నుంచి, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రుల నుంచి అనేది ప్రతి ఒక్కరికి అనుమానం రేకెత్తిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దీనికి ప్రధాన కారణం బెంగళూరులో జరుగుతున్న గూడు పుటానే అంటున్నారు అందరూ కూడా. ఈ అంశమే నేను ఈ వీడియోలో చేయదలిచా. అన్యదా తప్పులు ఉంటే చెప్పగలరు, క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.